Army కి ఎందుకు వచ్చాంరా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మా పెదనాన్న చనిపోయినప్పటి నుంచి మా పెదనాన్న వాడే బండిని ఇంట్లో పక్కనైతే పెట్టేసినాము. ఇంట్లో ఎవరికి తోలేకి రాదు. ఇంకా నేను వచ్చినాను కాబట్టి ఆ బండిని ఏమైందో ఒకసారి చూడరా అంటే నేను వెళ్ళి చూస్తే దానిలో పెట్రోల్ అయితే లేదు. పెట్రోల్ తీసుకొని వచ్చి వేసిన తర్వాత కిక్ కొట్టి స్టార్ట్ చేసి చూస్తే స్టార్టే కావడంలే. పైగా గాలి మొత్తం తక్కువైంది. ఇంకా గాలి పట్టిద్దామని చెప్పి మొత్తం విప్పి అది షాప్ దగ్గర తీసుకెళ్తున్నాం. నేను ఆర్మీ వెళ్ళక ముందు నేను టూ వీలర్ మెకానిక్ మొత్తం నేర్చుకున్నాను అనమాట. బండి ఎక్కడైనా నిలబడిపోని నేను స్టార్ట్ చేసే టాలెంట్ నా దగ్గర ఉంది. పెదనాన్న చనిపోయినప్పుడు నాకు వచ్చే కుదరలేదన్నమాట. మా డ్యూటీలు అలాంటివి మీకు కూడా తెలుసు. చాలా బాధేసింది ఆ రోజున, ఎందుకైనా వచ్చినాం రా ఆర్మీ కనిపిస్తుంది అలాంటి సిచ్యువేషన్ లో. మళ్ళీ మనకు మనమే ధైర్యం చెప్పుకొని నిలబడాలి అట్లాంటి సిచ్యువేషన్ లో. చిన్నప్పటి నుంచి చాలా ప్రేమగా చూసేవాడు మా పెదనాన్న. ఈ ఆర్మీకి వచ్చినప్పటి నుంచి మేము అందరికీ దూరం అయిపోతాం. స్కూల్ చదివేటప్పుడు అమ్మా నాన్న అంటే ఏమో తెలియదు. స్కూల్ అయిన తర్వాత జాబ్ వెనకల పడి వాళ్ళని పట్టించుకోము. తీరా ఇలాంటి జాబ్ వచ్చిన తర్వాత వారికి అస్సలకి దూరం అయిపోతాం. అప్పుడు అనిపిస్తుంది ఎందుకు వచ్చాంరా ఈ ఉద్యోగానికి అని.